అవి పెట్టించేసేమా పేసిన రెడీ.
సర్లేండి సార్.
ఏమా బాగున్నారా?
బాగున్నాం సార్. మాకు రోడ్లు కాలువలు కావాలి సార్, మాకు అవే కావాల.
అంతేనా? సరే,
ముందు నుంచి వేద్దామన్నారు కానీ వేయలేదు సార్.
మా ఎట్ల వాళ్ళకు సార్ ఏం చేయరు, బీదోళ్ళకి చేయరు, ఉన్నోళ్ళకి చేస్తారు సార్.
ఏం కావాలా?
బీదోళ్ళకు ఏంది చేయరు. మాకు ఇండ్లు లేదు, ఇండ్లు కూడా ఎందుకు రాసుకోరు సార్.
ఒక్కోటి ఒక్కోటి మాట్లాడుమా, నేను ఆడికి పరిగెత్తలే కదా.
మాకు
నీకు ఇల్లు లేదా?
పరిగెత్తలేదు, మాకు ఇండ్లు లేదు.
వాలంటీర్ ఎవరు?
అద్దో చంద్రకళ
ఏమ్మా వీళ్ళకి ఇల్లు తీసుకోలేదా?
ఇల్లు సార్లు ఏం సార్ మాకు ఎవరు రాసుకోలేదు ఇల్లు వీళ్ళది.
ఈ ఇల్లు ఎవరిది? నీదంటే ఏమవుతావు ఈమెకు?
వీళ్ళు అయితే సార్ మాది
వాళ్ళు వేరే, మేము వేరే.
నువ్వే ఆడున్నావు, మరి నీ ఇంటికాడ ఉండొచ్చు కదా.
ఆ ఇండ్లు
ఆ ఇండ్లు ఎవరిది?
అది మా వాళ్ళు ఇచ్చినారు సార్, మాకు మా తమ్ముని సార్, మేము ఉండాము
మీ వాళ్ళు ఇచ్చినారంటే మీ
పుట్టినింటికని ఇచ్చినారు సార్.
అంతే. పుట్టినింటోళ్ళనే ఇచ్చినాం సార్.
పుట్టినింట్లోనే ఎమ్మకి ఇచ్చేసినారు ఇల్లు.
సార్ లేదు సార్, అట్లా కాదు సార్, మాకేం అదేం రాసి ఇచ్చిందిలే, ఊరికే ఉండామంతే మేము మా ఇంట్లో.
ఈమె ఇచ్చేసినారు కదా, మళ్ళీ ఇచ్చింటే అది నీ ఇళ్ళనే కదా. రాసి ఇచ్చడం అంటే
అంటే నా పేరుతో ఉండాలి కదా సార్, అది ఎప్పటికైనా వాళ్ళకే కదా, ఉండమని ఇచ్చినారు అంతే.
నీ వయసు ఎంత ఉందిమా?
నాకు 45 ఉండారు సార్.
45 ఏంటంటే నాకే 43 ఉంటాయి. కానీ ఈ మీద హౌసింగ్కి తీసుకోలేదు. నీ ఆధార్ కార్డు ఇవ్వు,
హౌసింగ్ మాకు చెప్పలే కదా నువ్వు.
ఒక నిమిషం ఉన్నీలే.
ఇంతకుముందు సర్లే తీసుకున్నా.
ఒక్కసారి ఇంతకుముందు అని కాదు,
సర్లే, ఇంతకుముందు కథలు ఇవన్నీ తర్వాత, కానీ ముందు ఆధార్ కార్డు అది రేస్ కార్డు తీసుకొని రా.
ఒకటి రెండు సార్ తిరుగుతుంటాం అంటే చెప్పలేదు అట్లా. అది అట్లా
ఏంది యా ఊరు?
సార్. మన ఏమో
ఇది వేపిస్తున్నారులేమ్మా, కాలువలో రోడ్లు వేపిస్తారులే. సరేనా?
అదే సార్, మాకు నీళ్ళు పోసుకునేకైతే చాలా ఇబ్బంది ఉంది.
మూర్చో ఈ నీళ్ళు ఇంకే పెడితే పోతాయన్నీ ఇంకా. సరేలే, మీకేముంటుంది.
ఎట్లా పెట్టాలి? రెండు దాన్ని విభజన ఇట్లా, ఇది ఇట్లా డౌన్ ఉంది, ఇది ఇట్లా డౌన్ ఉంది. దీంట్లో
ఇట్లా పెట్టినా కానీ డ్రైన్ అవుట్ ఎట్లయితాయి?
అదే అదే అక్కడ ఇది ఉంది అట్లా
డ్రైన్ అవుట్ ఎట్లయితుంది? అది సరే కానీ డ్రైన్ అవుట్ ఎట్లయితాయి?
ఇట్లా పంపించిన అక్కడ కాలువ ఉంది, మళ్ళీ మెయిన్ కాలువ పోతుంది.
ఉందా?
మన పాత సచివాలయం లేకపోతాయి.
బాగున్నావునా?
ఇట్లా ఇప్పుడు ఎంటర్ అయితే మనం పెద్ద కాలువ ఉందన్న.
కాలం ఉందాడా? ఇది అడిపోయింది అక్క. ఎవరిది ఇది? ఏమదేనా? ఏమో తెచ్చిచ్చింది కానీ ఎవరు హౌసింగ్ చూసుకుండేది? ఒకసారి కొట్టు, ఎలిజిబుల్ ఉందా లేదా? బియ్యం కార్డు తీసుకోమ్మా, బియ్యం కార్డు తీసుకో. మీకు యాప్ లేదా సపరేట్గా?
లాగిన్.
రైస్ కార్డు
నా పేరు
సార్ దీంట్లో సార్ ఆధారే సార్, నేను చూసుకున్నాను, క్లియర్ చేస్తాను సార్.
అడుగు ఏమైంది? నువ్వు ఉండవు కదా మాకు.
ఏం లేదు సార్, ఎలిజిబుల్ లేదు సార్.
ఎలిజిబులే కదా, తీసుకొని పెట్టేసా. తీసుకో, డీటెయిల్స్ తీసుకొని.
రాసుకున్నా.
ఎవరు రాసుకుంటున్నారు ఇష్యూస్?
రాజ్ కుమార్.
హౌసింగ్ ఒకసారి అందరినీ అడిగేసి ఇండ్లు ఎవరికి ఎవరికి కావాలో అందరికీ తీసుకోండి మా, ఇంకెందుకు మిస్సింగ్ అయితేనే.
నాకు పాత స్థలం ఉంది సార్, రూమ్ కట్టుకుంటా.
సొంత దాంట్లో కట్టుకుంటావా? ఈ పెద్ద ఆయన కూడా సొంత స్థలంలో కట్టుకుంటాడంట చూడు, స్థలం ఇచ్చేసి.
ఇదిగో ఇదే చెప్పిన సార్కు.
ఎందుకు రాజ్ కుమార్ అట్లా ఇంకా ఎందుకు లెఫ్ట్ ఓవర్స్ అవుతున్నాయి?
సార్ అక్కడ ప్లేస్ ఉండే వాళ్ళే కట్టుకోలేదు సార్ వాళ్ళు.
అవును, లేకుంటే క్యాన్సిల్ చేస్తాం, దానికి ఏముంది? నోటీస్ ఇస్తాం, క్యాన్సిల్ చేస్తాము. మూడేళ్ళైనా కట్టుకోకపోతే ఏముంటుంది?
3 ఇయర్స్ పైన చెప్పినారు సార్.
మళ్ళీ ఇచ్చిన వాళ్ళు కట్టుకోరు, రానంత వరకు రాలేదు రాలేదంటారు, ఇస్తే కట్టుకోకుండా ఉంటారు. ఎవరెవరికి ఇవ్వలేదు అందరికి నోటీస్ సర్వ్ చేయండి. తల్లి గారు ఎవరెవరికి ఇచ్చినామో కట్టుకోలేని వాళ్ళందరికీ నోటీస్ సర్వ్ చేయండి. నోటీస్ సర్వ్ చేసేసి ఎలిజిబుల్ ఎంతమంది వస్తారో అంతమందికి అకామిడేట్ చేయండి.
అలాగే.
ఇదేం ఊరికనే ప్లాట్లు ఇచ్చినామని చెప్పేసి అమ్మేసుకోవడానికి ఉత్తగా పెట్టుకోవడానికో కాదు కదా ఉండేది. సరేనా, చేస్తారులేమ్మా.
సరే సార్.
ఇదో ఈ పెద్ద ఏంటంటే చూడు, ఇండ్లు సొంత స్థలంలో ఉంది,
అది గుణాలు
ఇండ్లు ఇస్తాము, ఊరికి ఇండ్లు ఇచ్చిన మోజు కాదు, పోయి కట్టుకోవాలా మళ్ళీ. మేము ఎన్ని 163 మంజూరు చేస్తే 48 కట్టుకున్నారు. ఇదే ఊరికనే వస్తాంటే స్థలాలు. బాగున్నావునా? బాగున్నావునా? బాగానా? ఏమా పెన్షన్ వస్తుందా?
రెండు.
చెప్పమ్మా.
పింఛని ఇస్తాను, మాటలు రావు.
ఇది చెల్లదు కదమ్మా, ఇంకా ఇన్నాళ్ళు ఎందుకు పెట్టుకున్నారమ్మా?
పింఛని ఎన్నాళ్ళని సార్ అడిగితే ఇప్పుడు
కానీ ఈడ కాదమ్మా, నువ్వు ఆడికి వెళ్ళాలి కదమ్మా, హాస్పిటల్కి పెట్టుకోవాలా, సదరాన్ని
మాటలు
చెప్పినా
కన్నా బెటర్.
చదువు లేదు సార్.
సార్, ఇది ఏమైందంటే గోల్డ్ చెల్లుబాటు.